పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా అన్ని గ్రామాలు తిరుగుకుంటా కొద్ది ఆలస్యమైంది. దయచేసి మా అవ్వలు, అక్కలు, వదినలు, చెల్లెళ్ళందరికీ ఒక విన్నపం. మీకు తెలుసు, గత 5 మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. దాన్ని వాళ్ళు అనేక రకాల అమలు కాని హామీలు ఇచ్చి, ఆ ఇచ్చిన హామీలు కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా మోసపూరితమైన హామీలతోటి ప్రభుత్వాన్ని గద్దెనెక్కిరు. ఆ హామీలు నెరవేరలేదు. అటు పెన్షన్ వ్యవస్థ కావచ్చు, ఇటు రుణమాఫీ వ్యవస్థ కావచ్చు, రేపు ఇంకో అనేక రకాల మహాలక్ష్మి వ్యవస్థ కావచ్చు, రుణమాఫీ విషయం, ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. దానికి పోను మన గత కాలంలో చూసినట్టుంటే ఈ చెరువులో పని నడవలే. దానికి కారణం మంచినీళ్ళు శ్రీరామ్ సాగర్ నుంచి అక్కడి నుంచి వెళ్ళి ఎల్ఎండి నుంచి వెళ్ళి మనకి ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ ఎల్ఎండి చూసినట్టుంటే కరీంనగర్ వంగ మిడిమానేరులో బ్రిడ్జి కందేటువంటి నీళ్లు ఉండే, ఆ నీళ్లు గంగలో కలిసినాయి. కాళేశ్వరం ప్రాజెక్టు అది కూడా ఇబ్బందిగా మారింది. కరెంటు కూడా ఇబ్బందిగా మారింది. వాస్తవాన్ని గమనించండి, నేను చెప్పడానికి కాదు, కానీ నేను చెప్పిందే మీరు చేయడం కాదు. టీవీలు చూస్తుర్రు, ఇవాళ టీవీలు సెల్ ఫోన్లు చూస్తుర్రు. మనకు వచ్చే ఈ బీట్లలో వడ్లు కూడా కల్లాలలో నిలిచిపోవడం జరిగింది. వ్యవస్థ సక్రమంగా లేదని చెప్తా ఉన్నా. దయచేసి ఎన్నుకున్న నాయకులు పని సక్రమంగా చేయకపోవడం మూలాన అనేక రకాల సమస్యలు, మౌలిక వసతులు కూడా ఇరుక్కపోయి ఉన్నాయి. ఆలోచన చేయాలి, వాగ్దానాలు చేయడం కాదు, చెప్పిన పని చెప్పినట్టుగా జరగాలి. ఈ గ్రామంలో నేను కూడా చేసిన అదే టిఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా ఈ రోడ్లు కావచ్చు, ఇక్కడ ఉన్న మహిళా సంఘాలు కావచ్చు, స్కూల్ బిల్డింగ్లు కావచ్చు, కట్టిన కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, మీ కళ్ళ ముందరనే కనబడతా ఉన్నాయి. నేను చెప్పిన మాటనే వినాలని కూడా నేను ఏం అంటలేను. నా మాట కాకుండా మీరే సొంతంగా ఆలోచన చేయండి అని చెప్తున్నా. ఏదో జరిగింది, జరిగిన దాని గురించి కాకుండా రేపు జరగబోయే దానిలో కూడా ఇప్పుడు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ గారు కూడా మేము ఏదో అనవసరంగా మత పిచ్చి లేపుకుంటూ ఇక్కడికి వచ్చి పువ్వు గుర్తులు చెప్పుకుంటూ అటు మోడీ అంటున్నారు. మోడీ కాదండి, దయచేసి అర్థం చేయండి. వినోద్ కుమార్ గారు పార్లమెంట్ లో 2001 నుంచి యుద్ధం చేసి తెలంగాణ తెచ్చినటువంటి పార్లమెంటు నాయకుడు ఇప్పుడున్నటువంటి వినోద్ కుమార్ గారు మేధావి. పార్లమెంట్ లో అనేక అంశాలను ప్రస్తావించి పేద ప్రజల గురించి కొట్లాడినటువంటి వ్యక్తి వినోద్ కుమార్. దయచేసి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా పెన్షన్ వ్యవస్థ ఏ విధంగా జరిగింది, ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది, అనేక రకాల అడ్ల వ్యవస్థ ఏ విధంగా జరిగింది, ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది, ఇలా నీళ్ళ వ్యవస్థ ఏ విధంగా వచ్చినాయి. మన చెర్ల కూడా ఇప్పుడు నీళ్ళు వచ్చినట్టుంటే రేపు ఎడకర్తికి నార్లు పోసుకున్నటువంటి పరిస్థితులు ఉండే. నీళ్లు ఎండిపోయినాయి, చెరువులు అడుగంటినాయి, గొర్రెల కాలువలు పూర్తిగా బంద్ అయిపోయినాయి, కళ్ళాలలో వడ్లు నిలిచినాయి, పట్టించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఇవన్నీ అర్థం చేసుకోండి. నా మాట కాకుండా, నేను చెప్పిందే కాకుండా, ఇప్పుడు ఒక ఉపాధి హామీ పనే కాదు, మనం అర్థం చేసుకోవాలి. వ్యవసాయ కూలీలు కుటుంబాలకు ఏ విధంగా చనిపోయినా ఒక వ్యక్తి మనులనే ఉదాహరణ చూసిన కొమ్ము రాములు మామ చనిపోతే అనారోగ్యంతో చనిపోయినా ఒక 5 లక్షల రూపాయలు ప్రభుత్వం వాళ్ళ ఇంటికి పంపింది. ఆసర్ నర్సయ్య చనిపోయిండు అనారోగ్యంతో, 5 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి పంపించింది. ఇలా ఏ మనిషి అయితే కూలీల వ్యవస్థలో కూడా 2 లక్షల రూపాయలు బీమా పథకం చేయించింది. ఇలా వ్యవసాయ కుటుంబాలకు ఇబ్బంది కలగకుండా రైతు బంధు సకాలంలో వేసింది. ఇప్పుడు ఏతలనాడు మొదలైన రైతు బంధు కోతలు వచ్చినా కూడా రైతు బంధు రాలేదు. అనేక రకాల రైతు బంధు రాలేదు.
ఇచ్చిన ఇండ్లు మంజూరైనవి కూడా క్యాన్సిల్ అయిపోయినాయి. నేనేదో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లాడడానికి రాలేదు. దయచేసి ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి. ఏ పార్టీకి ఓటేయాలనేది తెలుసుకొని ఓటేయండి. ప్రచారాలు అనేక మంది చేస్తారు, కానీ ఓటేయడంలో కొంత మీరు ఆలోచన జరగాలని మళ్ళొకసారి మీ అందరినీ వేడుకుంటున్నా. నేను వచ్చిన దానికి, మీరు అందరూ కూర్చున్న దానికి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 13 తారీఖు నాడు జరిగే ఓటు బ్యాలెట్ పత్రం కాడికి పోయి ఏలు పెట్టేటప్పుడు ఏ పార్టీ ఏం పని చేసింది అనేది కొద్దిగా మనసులో మీ ఆలోచన చేసుకొని ఒక్కటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, మూడు పార్టీలలో ఏ పార్టీ ఏ పని చేస్తే ఈ ఊర్లో అభివృద్ధి జరిగింది అనేది ఒక్కసారి మనసులో ఉంచుకొని మీరు ఓటేయాలని మరొక్కసారి మీ అందరు శిరస్సు వంచి తల వంచి ప్రార్థన చేసి ముగిస్తా ఉన్నా.